శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. బ్రాహ్మణ విశిష్టత. బ్రహ్మ మార్గే చరతీతి బ్రాహ్మణః అనగా బ్రహ్మ నిర్దేశించిన మార్గమును అనుసరించి నడిచేవాడు బ్రాహ్మణుడు అని అర్థం. బ్రాహ్మణుడు విప్రుడు, ద్విజుడు, భూసురుడు వంటి బ్రాహ్మణ శబ్దానికి పర్యాయపదాలు. విప్రుడు అనగా విశేషేణ పాపేభ్యః ఆత్మానం పరంచ పాతి ఇది విప్రః. అంటే పాపాల నుండి తన్ను తాను కాపాడుకోవడమే కాదు, విశేషించి ఇతరుల్ని కాపాడేవాడు విప్రుడు అవుతాడు. ద్విజుడు ద్విజన్మేన జాయతే ఇది ద్విజః అనగా జన్మతః బ్రాహ్మణుడు అయితే సరిపోదు, బ్రాహ్మణుడుగా చేయవలసిన నిత్య నైమిత్తిక కర్మలు ఆచరించాలి. బ్రాహ్మణుడు అంటే ఎవరు? దైవాధీనం జగత్సర్వం మంత్రాధీనంతు దైవతం తన్మంత్రం బ్రాహ్మణాధీనం బ్రాహ్మణో మమ దేవత. అంటే ఈ జగత్తు మొత్తం దైవం ఆధీనంలో ఉంటుంది. ఆ దేవుడు మంత్రాధీనంలో ఉంటాడు. అట్టి మంత్రం బ్రాహ్మణుని ఆధీనంలో ఉంటుంది. అట్టి బ్రాహ్మణుడు సాక్షాత్ దైవస్వరూపుడే. అట్టి బ్రాహ్మణుడు జాత కర్మాది సంస్కారములచే సంస్కరింపబడి నిత్య అనుష్ఠానమును కలిగి సత్యవాది, శుద్ధుడును, సేవాభావమును కలవాడును, వేదాధ్యాయమును చేసినవాడు, తనకు లభించిన విద్యను వేరొకరికి నిస్వార్థముగా బోధించేవాడుగాను, యజనాది షట్కర్మలను ఆచరించేవాడును, మూడు పురుషార్థములచే ప్రసిద్ధుడైన వాడే బ్రాహ్మణుడు. జన్మతః కాక కర్మతః బ్రాహ్మణత్వం పొందినవాడై ఉండాలి. స్మార్త కర్మలు అధ్యాపనం చాధ్యాయనం యజనం యాజనం తథా దానపరిగ్రహీ చైవ షట్కర్మణా గృహ జన్మనః. అంటే విద్య చెప్పుట, వేదాధ్యయనం తాను నిరంతరం చేయుట, యజ్ఞ యాగాది క్రతువులు, స్మార్త కర్మలు చేయుట, చేయించుట, దానమివ్వడం, స్వీకరించడం అను ఈ ఆరు కర్మలు ఆచరించిన వాడే బ్రాహ్మణుడు. బ్రాహ్మణ లక్షణాలు. వేషధారణ. ఇవి బ్రాహ్మణులందరూ పాటించాలి. వైదిక వృత్తిలో ఉన్నవారు ఖచ్చితంగా కొన్ని నియమాలు పాటించాలి. యజ్ఞోపవీత ధారణం, దాని నియమాలు పాటించటం, నిత్యం సంధ్యావందనం చేయుట, శిఖ సంస్కారం, చెవిపోగులు ధరించుట, సాంప్రదాయ దుస్తులు, పంచె కండువా ధరించాలి. నుదుటిపై కుంకుమ, విభూది ధరించాలి. బ్రాహ్మణుని మూర్తితత్వమును చూస్తే గురుభావం కలగాలి. వేషధారణ, ప్రవర్తన కూడా సాత్వికతతో ఉండాలి. మనోనిగ్రహం కలిగి ఉండాలి. ఉచ్చారణ స్పష్టంగా ఉండాలి. సత్యమునే మాట్లాడాలి. వెకిలితనం, గర్వం, పరనింద పనికిరావు. వ్యసనములకు దూరంగా ఉండాలి. అందరి పట్ల సమభావంతో మెలగాలి. చెప్పేవి తాను ఆచరించి చూపాలి. దయ, కరుణ, త్యాగము కలిగి ఉండాలి. ఆత్మస్తుతి, పరనింద పనికిరావు. భూసురుడు అనగా ఎవరు? బ్రాహ్మణుని ద్విజుడు, విప్రుడు, భూసురుడు అని అంటారు. దీని ఉపనయన ప్రక్రియలో దేవేన సవితా ప్రసూత ఏషతే సూర్యపుత్ర అనే మంత్రాలు కనబడతాయి. స్వస్తిత్య వినాశనాయ అని నిరుక్తకర్త యాస్కముని చెబుతారు. అంటే నాశనం లేకపోవడం అన్నమాట. అగ్ని, వాయువు, సూర్యుడు, చంద్రుడు, జలదేవతలు ఎటువంటి స్వస్తిని పొందారో అటువంటి స్వస్తిని పొందమని ఆచార్యుడు ఆశీర్వదిస్తాడు. అదే సురత్వం. అందుకే భూమిపైన దేవతా స్వరూపంగా పూజింపబడతాడు బ్రాహ్మణుడు. భూసురుడుగా కొలవబడుతున్నాడు. ఆ గౌరవాన్ని పొందాలంటే వైదిక కర్మలను సశాస్త్రీయంగా ఆచరించాలి. అదే వైదిక విధి. పంచయజ్ఞాలనగానేమి? పంచయజ్ఞాలు మనుస్మృతిలో ఈ విధంగా చెప్పబడ్డాయి. బ్రహ్మయజ్ఞము, పితృయజ్ఞము, దేవయజ్ఞము, భూతయజ్ఞము, మనుష్యయజ్ఞము. బ్రహ్మయజ్ఞం అనగానేమి? వేద వేదాంగముల శాస్త్ర అధ్యయనము, సంధ్యోపాసనము, ప్రతిదినం ప్రాతకాలం తిరిగి సాయంకాలం అగ్నినే నేయి ఇతర సుగంధ ద్రవ్యంతో హోమం చేయుట, భగవదారాధన. తన శాఖానుసారంగా ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదములలో నేది అయినను అంతయు గాని కొంత గాని ఒక ముక్కు గాని పఠించినట్లయితే బ్రహ్మయజ్ఞమనబడును. పితృయజ్ఞము దేవతలు, ఋషులు, పితరులు మున్నగు వారి సుఖశాంతులకు చేయు కర్మకు పితృతర్పణము, పితృయజ్ఞము అని పేరు. ఇట్టి పితృయజ్ఞము నెలకొకసారి మారైనను చేయవలెను. దేవయజ్ఞము ఉప్పు కలియని పక్వమైన అన్నముతో ఈ యజ్ఞము నాచరించవలెను. గృహమునందు దేవతలకు సిద్ధం చేసిన అన్నంతో బ్రాహ్మణులు ప్రతిదినం దైవానుగ్రహ సిద్ధ్యర్థం ఈ హోమమును ఆచరించాలి. భూతయజ్ఞం అన్నముతో విధించబడిన యజ్ఞము. దేవాలయాల్లో పంచభూతాల్లో శాంత్యర్థం భూతబలి అంటూ నాలుగు దిక్కులు ధ్వజస్తంభం వద్ద అన్నం నైవేద్యం చేస్తారు. ఇదే భూతయజ్ఞం. మనుష్యయజ్ఞము అతిథి దేవోభవ అంటూ గృహస్థాశ్రమ ధర్మాలలో చాలా ముఖ్యమైనది అతిథి పూజ. ఇంటికి వచ్చిన అతిథికి యథాశక్తి భోజన సత్కారాది కార్యక్రమాలు నిర్వహించుట. ఈ ఐదు యజ్ఞములు గృహస్థుడు ఆచరించిన దేవ పితృ భూత యజ్ఞముల మంత్రముల వలన విశ్వదేవ సంబంధం కలిగి ఉన్నందున వైశ్వదేవమని చెప్పబడు.